తెచ్చుకోండి అన్నారు. ఇదిగోండి ఇడ్లీ వేడి వేడి ఇడ్లీ అవుతుందంటే, కానీ ఒక ఆయన చాలా బాగున్నాయండి అన్నాడు. అది సాజిత్తు కూడానండి. అది సాజిత్తు పెద్ద. అయ్యో
అమ్మగారు,
సూపర్
కనకమ్మ గారు ఎలా ఉంది టిఫిన్?
సూపర్ బాగుంది.
అమ్మగారు బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? సీతానగరం వచ్చాం ఇప్పుడే. ఆ, ఆ, ఆ,
నీకు పిచ్చోడా, నేను తినేస్తా అనుకుంటున్నాం, అలా అయిపోతున్నా.
నాకొద్దు.
యాక్షన్ చేయకు, చిరాకు. తింటున్నాడని చూపించాడమ్మా.
నాది నాది నేను తింటంటే డిస్టర్బ్ చేస్తుందండి, నా బోండాలు గుంజుకుంటుంది.
చూసారా,
ఆ, తీసుకుంటుంది, నాది లాక్కుంటుంది.
నేను సరదాగానండి బాబు, నిజంగా అనుకోకుండా.
ఇదిగో, ఉమ్, ఇంగో
ఎవరు?
మాట్లాడు, మాట్లాడితే తెలుస్తుంది.
హలో, ఆహా నువ్వు మీరా? ఓకే. ఏమండి చంపేస్తున్నారండి బాబు వీడు. ఎంత డిస్టర్బ్ చేస్తారండి, తెల్లవారు డిస్టర్బ్ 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 చేస్తారండి. అవును.
పైది బాగాలేదు, ఎండిపోయింది.
అయ్యా మేము బయట సీతానగరం వచ్చినాడు అందరూ అంటారండి అలాగని.
హలో. ఆ, వచ్చాక వస్తాంలేండి. ఉమ్, ఆ, ఓకే.
ఆకలి మీద ఉన్నాం, తింటున్నామండి.
ఉమ్, ఏం తిన్నారు? ఏం తిన్నారు మీరు? ఆహా, మీరే వండుకున్నారా?
సరే చట్నీ కొంచెం మగ్గిందా పట్టా చూసి.
ఆహా, ఓకే.
అమ్మ కొంచెం అల్లం చట్నీ ఇవా.
ఆహా, అక్కడ అక్కడ మానేస్తారా?
సరే.
ఇవ్వలేదా మరి? ఆహా, ఉమ్, ఓకే. ఇచ్చేసారా ఇప్పుడు డబ్బులు ఇవ్వలేదా? ఆహా! ఆహా!
వినిపించిందండి మీకు?
బావుందిలెండి. ఆ!
దీంతో మాట్లాడుతున్నాను నేను.
ఆ! ఆహా! బానే ఉంది. బానే ఉంది. ఇబ్బంది లేకుండా బావుందిలెండి. ఆహా! హ్మ్. అవునవును. ఆ రోజే కుదరలేదు. ఆ రోజే వచ్చేవాడిని మీ దగ్గరికి. లేట్ అయిపోయింది.
రోగం చుట్టుకొచ్చేస్తుంది ఎలా చూసా చూసారా నూనె? మరి అందుకే రోగాలు వచ్చేస్తాయి.
ఏమన్నారు?
రీల్స్ చేస్తారు కదండి.
ఇగో అడగండి. ఇదిగో కనకమ్మ.
వచ్చాను హైదరాబాద్లో. చెప్పండి. అలాగే అలాగే ఓకే తల్లి, ఓకే ఓకే వస్తాం. వచ్చాక ఏం వచ్చ వస్తానమ్మా. టిఫిన్ తింటున్నాను కదండి, ఆవిడ ఆవిడమంటే టిఫిన్ తింటున్నానంటే మాట్లాడలేదు నేను, సరేనా?
సరేలేండి. ఆ! బాయ్. ఆ!
బియ్యం టిఫిన్ పెట్టావు అలాగా?
అది బాలేదు, ఎండిపోయింది. నువ్వు తిను. ఇది కూడా తిను.
గుర్రం గుర్రం కాలితే పచ్చగడ్డి తినేసింది, ఎండుగడ్డి కూడా తింటుందంట.
ఇది కూడా తిను.
నువ్వు తినవన్నా తీసుకున్నాను.
నాకొద్దు ఇంకా.
తినమ్మా, ఇది తీసుకోలేదు, తీసుకోదు.
నాకొద్దు. నాకొద్దు పో. నన్ను డిస్టర్బ్ చేసినావు, ఇంకొద్దు నాకు. తినేటప్పుడు డిస్టర్బ్ చేయకూడదు.
కానీ నూనె ఏ ఏగనివ్వాలమ్మా కొంచెం.
చెప్పు వాళ్ళకి పోయి చెప్పు. నాకు కాదు. పాపం.
తినవా?
నేను తిన్ను.
మెసేజ్
నాటకం చేస్తున్నావు మరి ఇడ్లీ ఇద్దరు కదా.
నాటకం ఎవడు చేసిండు అసలు? నాకు ఇంకో ప్లేట్ కావాలి.
అడుగు
దోశ చేస్తారు.
ఇడ్లీ ఏమని చెరుకు రెండు.
మీ అమ్మాయి ఫోన్ చేస్తారా?
ఏ బాబు చెరుకు రెండు ఇడ్లీలు.
నేను సరదాగా అంటే నిజంగానే తిప్పిస్తాను ఎందుకు కనకమ్మా?
నీ పట్టు తినదా?
అమ్మ నువ్వు దోశ వేసి దోశ ఇచ్చారా?
ఇదేం సెంటర్? ఇది మూడు బొమ్మల సెంటరేనా? ఆహా, చిన్న చిన్న కొండేపూడి పోయే రోడ్డు.
సెంటర్ బస్ స్టాండ్
అక్కడ పేరుంది చూడు.
ఒకటేనండి, రెండు కాదు.
పది దాటితే ఇక్కడ హోటళ్ళు ఉండవు. ఇది ఒక్కటే ఉంది, ఇది ఒక్కటే ఉంది.
మరి ఇదన్నది సెంటర్.
అది సెంటర్, మూడు బొమ్మల సెంటర్ సెంటర్ ఇది రెండో సెంటర్.
ఇది కారం
ఫస్ట్ ఇదే సెంటర్, తర్వాత అది.
కానీ దీనికంటే పెద్ద హోటళ్ళు అయ్యి ఎందుకు మూసేశారంటావు?
తెస్తానా?
ఆ? కనకమ్మ, కనకమ్మ,
నన్ను ప్రశాంతంగా తిన్నాయమ్మా.
వాళ్ళు కూడా నవ్వుతుంటారు నీ దెబ్బకి నువ్వు అరవగానే. రాత్రి కూడా ఏం తినలేదు నేను తెలుసా? రాత్రి పులిహోర తినమంది కనకమ్మ, తిన్నని చెప్పిన. అరటి పండ్లు ఇచ్చింది, తిననని చెప్పిన.
ఇంటికాడ మింగొచ్చావు.
ఈవిడ తింటే తిన్నా ఇంకా నేను. ఈసారి నా టికెట్ నేనే పెట్టుకున్నానండి, ఆవిడదేం సంబంధం లేదు నాకు.
ఒక టికెట్ బాకీ అండి. మొన్నటి నెలలో నేను పెట్టుకున్నది ఇస్తాను అన్నాడు, ఇప్పుడు ఇవ్వలేదండి. మొన్న పోనీ ఆవిడ ఐదు వేలు ఇచ్చిండి, ఆ బాకీ తీర్చేయాలి కదండి.
నువ్వు యాక్షన్ చేయొద్దు.
అబ్బాయి
పోయినసారి ట్రైన్కి వచ్చినాం మనం, గుర్తుందా? ట్రైన్కి, బస్సుకు రాలా, ట్రైన్కి వచ్చింది మనం పోయినసారి.
బస్సు టికెట్ నాకు బాకీ ఉన్నావు.
ఇప్పుడు కూడా ట్రైన్కి పోదాం అన్నది. ఆ, నేను ట్రైన్కి పోదామన్నా, బస్సుకు పోదామని తీసుకొచ్చింది, నాతో డబ్బులు పెట్టించింది. చట్నీ ఏరా? అబ్బా పొగలు కక్కుతున్నాయి, పొగలు చూడు ఎట్లా పోతున్నాయి కనకమ్మ. ఈ చట్నీ కాకుండా వేరేది లేదా?
కారపొడి లేదా? కారపొడి మరి నాకు నువ్వు నన్ను చూసే మేము మర్చిపోతున్నావు.
ఆ చట్నీ లే ఆ చట్నీ లేకపోవడం ఏంది, ఈ చట్నీ పెట్టిండ్రు ఏంది నాకు అర్థం కాదు.
ఇడ్లీ తింటే బాగుంటుంది.
పల్లీల చట్నీ అయితే బాగుంటుంది ఇడ్లీలో. చాలా రోజులకి సీతానగరం టిఫిన్ తింటన్నా. అబ్బా కాలుతుంది కనకం ఎందుకో.
అక్కడ వీడియో ఉన్నది కదా, యాక్షన్ చేసేసారా? చూసిన వాళ్ళకి బాగోదు.
ఒకప్పుడు మా ఆయన ఏమి ఇప్పించకపోతే అలా తినేవాడిని బస్సులో, అలా తిని వాటిలో తినేవాడిని, ఎంతో మురిసిపోయేదానండి.
వాళ్ళని చూసా.
ఉమ్. నాకు ఎప్పుడు ఆ రోజులు వస్తాయి.
ఉమ్, ఇప్పుడు వచ్చాయి కదా నీకు.
మా పాప ఇంట్లో సామాన్లు చూసి మా పాప రోజు రెండు మూడు కూరలు వండుకుంటే ఆ రోజులు ఎప్పుడు వస్తాయి అనుకునేదాన్ని. అన్నీ వచ్చాయి.
నేను వచ్చాయి కదా, అదృష్టం కలిసి వచ్చింది.
ప్రేమ.
చెప్పు కనకమ్మ.
నువ్వు వచ్చాక నాకు గోల ఎక్కువైపోయింది.
కనకమ్మ అట్లా అనద్దు కనకమ్మ, పాపం తగులుద్ది నీకు.
నేను పాపం చేస్తే పాపం తగ్గుతుంది తప్ప.
సంతోషం వచ్చింది కనకమ్మ నీకు నేను వచ్చాక. ఏమొచ్చింది? సంతోషం.
నేను ప్రశాంతంగా తిన్నాను ఆయన. ఇప్పుడు బిల్లు ఎంత వస్తాడో చూడు.
తక్కువ రేటే సీతానగరంలో.
మూడు ప్లేట్లు మూడు ఇరవైలో అరవై,
అదే హైదరాబాద్లో అయితే
ముప్పై ఐదు ఒక ప్లేటు, వంద.
నూట నూట యాభై అయితే మొత్తం. ఇంకా పెద్ద హోటల్కి పోతే ఒక ప్లేట్ నూట యాభై.
చెప్తాను చూడండి. అదే ముఖ్యమైన చెప్తాను, తర్వాత ఉన్నాయి మీకు తెద్దరు కదండి. ఇక్కడ పెట్టినవి అన్నీ చెప్పను మీకు. అండి వరిపిండి రెండు కేజీలండి, మైదా మూడండి, బెల్లం కేజీ అండి, నువ్వుండలు అర కేజీ అండి, పేపర్లు రెండండి, వైట్ పేపర్ కట్ట ఒకటండి,
ఎలా తినేస్తాడండి నువ్వు కవ్వు కవ్వున.
ప్యాకెట్ అండి,
పక్కన ఒక కాలిపోతుందండి, ఎలా తినేసాడు మరి.
రేకులు రెండండి,
చేసే పనిలో తినే తిండిలో ఫాస్ట్గా ఉండాలి, గుర్తుపెట్టుకో.
కాయగూరలు రెండండి,
వెళ్ళి బిల్లు కట్టి వెళ్ళి.
ఒక ఆరండి,
ఇదేంటి
మినపప్పు మూడండి.
బస్ టికెట్లు నాయే, అన్నీ నాయే, అన్ని బిల్లులు నాయే, అన్నీ నాయేనా?
ఎవరి బస్సు టికెట్ వాళ్ళు పెట్టుకున్నాం, ఏ ఓవర్ యాక్షన్ చేయకు.
అవన్నీ ఉన్నాయి అనుకోవాలని ఇంటికి పెట్టుకుని మీకు మధ్యాహ్నం తెద్దుగానండి. డబ్బులు అడిగితే వచ్చి
పద టీ తాగుదాం అన్నాడు.
మన అమ్మ రెండు టీలు ఇవి.
టీలు కూడా ఉన్నాయి ఇక్కడ. అసలు నేను టీ తాగను, టీ ఇష్టపడను.
మరి
కానీ సరదాగా అంటున్నా నిజం జరిగిపోతున్నాయి ఎందుకో. ఇప్పుడు ఇడ్లీలు కూడా సరదాగా అన్నా నిజంగా వచ్చేసినాయి. ఇప్పుడు టీ అన్నా సరదాగా టీ కూడా వచ్చేస్తుంది.
అలాగే నువ్వు బిల్లు కట్టు అన్నది బిల్లు కట్టేస్తావు. సంతోషం.
ఏం తెలివి నేర్చుకుంది కనకమ్మ ఈ మధ్యకాలంలో. ఎవరు నేర్పిస్తారో తెలియదు.
నిన్ను చూసే
నా దగ్గర తెలివి నేర్చుకో.
చట్టం ముందు నువ్వు తెలివితేటలు నేర్చుకుని కానీ మర్చిపోయాను. ఇప్పుడు నీ తెలివితేటలు నేర్చుకో.
నా దగ్గర తెలివితేటలు ఉన్నాయా? నా దగ్గర తెలివి ఉంటే ఎప్పుడో బాగుపడేవాడిని, అమెరికా పోయేవాడిని నేను. తెలివి లేకనే ఇక్కడ ఉన్నా.
నీ ముఖం ఎవరన్నా చూస్తే అందరికీ ఏ నా పట్టుకు వచ్చాక నువ్వు అందం వచ్చావు, రామ్ చరణ్ పోలికి వచ్చావు.
అసలు నువ్వు రామ్ చరణ్ అంటే నాకు చాలా ఆనందంగా ఉంది కనుక. రామ్ చరణ్ లా ఉన్నానంటవా?
అయ్యో రామ్ చరణ్ అనేసానా? అయ్యో
మరి మరి ఇందాక రాలేదే, ఎలా తీసిపోతే తెలిసిందని రాలేదే.
వేడి వేడి చాయ్. చేయి తగిలిచ్చావమ్మో దానికో, చేయి దూరంగా పెట్టి తిను. ఎంతసేపు తినేది? అదే వయసు వాళ్ళకి ముసలోళ్ళకి తేడా. తొందరగా తిను ఫాస్ట్గా. నాకు వాటర్ తాగే అలవాట్లేదు ఎందుకని.
అందుకే ఎలా ఉన్నావు నువ్వు?
టిఫిన్ తిన్నా అన్నం తిన్నా వాటర్ తాగను, ఎందుకో తెలియదు. అది దాహం వేయదు.
దాహం గురించి కాదు, జిప్పు తీయటం కష్టం, పెట్టడం బయట పెట్టడం కష్టం, పోయటం కష్టం. అందుకని అది ప్లాన్. అది మొద్దు, శుద్ధ మొద్దు. మేము అలా కాదండి, వాటర్ ఎంత ఫుల్ తాగితే అంత లోపల నీట్ చేస్తుందని మేము తాగుతాం.
అందుకే నువ్వు ఎంత లావ్ అయిపోయినావు.
నేను ఎవరు లావయ్యారో అందరూ అర్థమవుతుందిలే. కారులో కూడా నవ్వుతున్నాడు చూసావా ఆయన?
ఎవరైనా
ఇందాక ఇద్దరు ఆడోళ్ళు కాదు,
నువ్వు నేను ఎట్లున్నావో కనిపిస్తున్నావు ఇక్కడ. నువ్వు ఎవరు లావుగున్నారో, ఎవరు బక్కగా ఉన్నారో, ఎవరు చిన్న పిల్లగాళ్ళు ఉన్నారో.
ఎనభై సంవత్సరాలైనా నీ నీ మీద నేనే చిన్నదాని పల్లె ఉన్నాను.
ముదురు బెండకాయ ఉన్నట్టున్నావు నువ్వు. ముదురు బెండకాయ కాదు, ఎండిపోయిన బెండకాయ.
నువ్వు బీరకాయ, ఎండిపోయిన బీరకాయ నువ్వు.
నువ్వు ఎలా అన్నావు ఓకే. ఇప్పుడే రామ్ చరణ్ అని అన్నావు.
బాబు నేను మాట్లాడను. అందరికీ ఇప్పుడే టైం అయిందేమో టిఫిన్కి.
తాగు తాగు.
గేదె కుడిది తాగుతుందండి, వీడు అలా కుడి తాగుతాడు. నెమ్మదిగా స్నానం చేసి గుడికి వెళ్ళి తర్వాత పనులు తర్వాత.
ఒక జత బట్టలు కొనుక్కుంటా.
బట్టలు కొనుక్కుంటావా? నీకు బట్టలు లేవా? పోనీ అమ్మకు చీర తీద్దామని లేదు చూసారా? సవిత స- స- సొంత అమ్మకు మాత్రం మూడు వేలు ఇచ్చాడండి ఈడు.
నిన్ననే నిన్ననేగా ఆవిడ ఇచ్చింది చీర, కొత్త చీర, అది కట్టుకో, నేను కొత్త బట్టలు కొనుక్కుంటా.
ఎంతమంది ఎన్ని పెట్టినా కొడుకు పెట్టాడంటే ఆనందమే కదండి, సంతోషమే కదా.
నా పెళ్ళికి నీకు నా నా పెళ్ళికి నీకు మంచి చీర కొనిపిస్తా.
నాకు జోళ్ళు ఇప్పించి మర్చిపోయాను జోళ్ళు. నీ పెళ్ళి ఎవరు మీరు బతికుండగా వచ్చి సంతోషమే.
ఎందుకు కనుక అట్లా అంటావు?
రెండు సంవత్సరాలు అమెరికా వెళ్ళిపోతున్నాం.
వచ్చాక మనం పెళ్లి చేసుకుంటా నేను, చేసుకున్నప్పుడు నీకు చీర పెడతా, నీకు చీర పెడతా, ఇంకా ఏం కావాలో అడుగు, అప్పుడు పెడతా.
చీరలు అందరూ పెడతారు, నువ్వు రింగు పెట్టు.
రింగు పెట్టాలా?
నువ్వు పెట్టేది లేదు, సచ్చేది లేదు, ఊ అంటే పోయే.
Done done.
ఏమ్మా? ఆ?
ఇప్పుడు టీ బాగానే తాగుతున్నా, కొంతసేపు అయిన తర్వాత దాని విశ్వరూపం చూపించింది నాలో.
ఆ,
టీ అస్సలు పడదు నాకు, ఎందుకంటే
పడదు అంటే పడదు.
ఆ,
సరదాగా తాగాలి అనుకున్నా అది నిజంగా వచ్చేసింది నా దగ్గరికి.
ఆ, ఆ.
కొన్ని కొన్నిసార్లు సరదా పనులే నిజాలు అవుతా ఉంటాయి.
చిల్లి గట్ట ఉన్నాయి అడిగారా? ఆ, ఆ?
కనుకో కనుకో
ఒంటి గంటకి. అవును, అప్పుడే వెళ్ళమనమ్మా రాజమండ్రి. ఒంటి గంట నుంచి ఎంతసేపు వెళ్తారు అక్కడికి?
కనుకో కనుకో, ఇటు చూడు,
బాగానే తగ్గి
అట్లా తాగాలి. ఏ ఇంత లేటుగా తాగుతున్నావు ఎందుకు నువ్వు?
ఆ,
వేడి తాగకూడదు.
మరి ఏం చేద్దాం?
ఫాస్ట్గా తాగాలి మనిషి అనేవాడు, లేటుగా తాగకూడదు.
అలాగా కిరాయికి ఎవరు
ఏజ్ అయిపోయినోడికి ఏజ్ కుర్రోడికి తేడా లేదా? చిచ్చి నేను మాట్లాడతా.
అబ్బా ఒప్పుకున్నావు, ఒప్పేసుకున్నావు కనకమ్ము.
టికెట్ లెక్కన తీసుకెళ్ళరు.
తొందర తాగు, అందరు దిష్టి పెడతాండ్రు, అందరు నిన్నే చూస్తాండ్రు కనకమ్మ.
టికెట్ లెక్కన తీసుకెళ్ళరంటే మళ్ళీ టికెట్లు ఉన్నాయట. మళ్ళీ అక్కడ వాకర్ బస్ స్టాండ్ వాకర్ బస్ స్టాండ్ ఎప్పుడు వెళ్తారు?
నువ్వు వెళ్ళి డబ్బులు కట్టే అక్కడ వెళ్ళి.
మళ్ళీ సామాన్లు అక్కడ మిమ్మల్ని మోసుకెళ్తారా మీరు?
ఓకేనండి, బాయ్, ఉంటానండి.
ఆ, మరి సరే.